ఇండియన్ మార్కెట్ కనుక చూసినట్లయితే ప్రస్తుతం ఒక ఆల్ టైమ్ హై లెవెల్లో ట్రేడ్ అవడం మనం చూస్తున్నాం. ఏదైతే నిఫ్టీ మరియు సెన్సెక్స్ ఆల్ టైమ్ హై లెవెల్లో ట్రెండ్ అవడం మనం చూస్తున్నాం. గత వారం చూసినటువంటి వాలటాలిటీ నుంచి మార్కెట్స్ ఇప్పుడు స్టడీగా ఒక అప్టిక్ లో వెళ్ళటం మనం చూస్తున్నాం. మార్కెట్ లో లిక్విడిటీ మళ్ళీ గవర్నమెంట్ కనుక చూసినట్లయితే ఏదైతే పాలసీ కంటిన్యూటీ గురించి వెయిట్ చేస్తున్న మార్కెట్, ఆ పాలసీ కంటిన్యూటీ అనేది రావడంతో మేజర్ పోర్ట్ఫోలియోస్ అన్ని కంటిన్యూషన్ ఉండటంతో మార్కెట్ లో ఒక పాలసీ కంటిన్యూటీ థీమ్ అనేది ప్రస్తుతం నడుస్తుంది. అందువల్లే ప్రస్తుతం మార్కెట్స్ ఆల్ టైమ్ హై లెవెల్లో మనకి ట్రేడ్ అవడం మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం చూసినట్లయితే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కి main wait and watch mode లో ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం పాలసీ కంటిన్యూటీ ఉన్నది కాబట్టి ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కూడా నెట్ బయర్స్ అవడానికి క్లియర్ కట్ గా అవకాశం అయితే ఉంది ప్రస్తుతం. కానీ ఏంటంటే ప్రస్తుతం మార్కెట్ లో మనం చూసినట్లయితే ఒక బాగా ఎగ్జూబరెంట్ మూడ్ తో మార్కెట్స్ స్ట్రాంగ్ గా అన్ని రెసిస్టెన్స్ లెవెల్స్ అన్నిటిని బ్రేక్ చేస్తూ మార్కెట్స్ ఆల్ టైమ్ హై లెవెల్లోకి వెళ్ళటం మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఈ టైంలో investors medium to short term లో కనుక చూసినట్లయితే కొంచెం ఎక్కడైతే ఎగ్జూబరెన్స్, ఇర్రేషనల్ ఎగ్జూబరెన్స్ అంటే మనం 10% ప్రాఫిట్ వస్తుంది అనుకుంటే ఎక్కడైతే 20-30% ప్రాఫిట్ వచ్చిందో అటువంటి స్టాక్స్ లో కొంచెం ప్రాఫిట్ ఈ టైంలో బుక్ చేసుకుంటే కనుక మార్కెట్ లో మళ్ళీ తిరిగి ఏదైనా కన్సాలిడేషన్ వచ్చి మళ్ళీ స్టాక్స్ లో కొంచెం డిప్ వచ్చినప్పుడు అక్కడ మళ్ళీ తిరిగి బై చేయడానికి అవకాశం ఉంది. అందువల్ల ఈ టైంలో ప్రస్తుతం చూసినట్లయితే కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవటం మంచిదే. ఏదైతే స్టాక్స్ లో వాల్యుయేషన్స్ ను మించి ఎక్కడైతే స్టాక్ ప్రైసెస్ పెరిగినాయో అటువంటి స్టాక్స్ లో ప్రాఫిట్ బుకింగ్ అయితే ఈ టైంలో మంచిదే. కానీ ఇండియన్ మార్కెట్ లో డెఫినెట్ గా ఏదన్నా డిప్ వచ్చినట్లయితే అది మంచి ఆపర్చునిటీ కింద ప్రస్తుతం చూడాలి. మనం ప్రస్తుతం చూసినట్లయితే ఏ రకంగా రానున్న రోజుల్లో బడ్జెట్ ఉండబోతుంది. Government of India finance minister మళ్ళీ ప్రస్తుతం ఫుల్ ఇయర్ కి బడ్జెట్ ప్రవేశపెడతారు. అందువల్ల ఆ బడ్జెట్ నుంచి అవుట్కమ్స్ ఏ రకంగా ఉన్నాయి, అంతేకాకుండా మనకి జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ కూడా ఉంది ఈ మంత్ లో. సో జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ నుంచి ఏ రకంగా అవుట్కమ్ అనేది వస్తుంది. అంతేకాకుండా ప్రస్తుతం గవర్నమెంట్ 100 డే ప్లానింగ్ ఎజెండా అనేది డిక్లేర్ చేయడం జరిగింది. ఏ రకంగా ఆ ఎజెండాని ఎగ్జిక్యూట్ చేస్తారు. సో ఈ పారామీటర్స్ తో మార్కెట్స్ రానున్న రోజుల్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. డెఫినెట్ గా మార్కెట్ లో ఎటువంటి డిప్ వచ్చినా ఒక బయింగ్ ఆపర్చునిటీ కింద చూడాలి. ప్రస్తుతం అయితే మార్కెట్ లో లిక్విడిటీ రెడ్ ర్యాలీ అనేది నడుస్తుంది. అంతేకాకుండా ఒక పాజిటివ్ సెంటిమెంట్ కనుక ఉండటంతో మార్కెట్ లో ప్రస్తుతం ఒక స్ట్రాంగ్ రేంజ్ లో బయింగ్ ఇంట్రెస్ట్ అనేది నెలకొని ఉంది. సెక్టర్స్ పరంగా చూసినట్లయితే ఇంజనీరింగ్, కన్స్ట్రక్షన్ మళ్ళీ మరియు ఇన్ఫ్రా రంగాల్లో కనుక స్టాక్స్ కనుక చూసినట్లయితే ఆ స్టాక్స్ లో ఎటువంటి డిప్ వచ్చినా ఏదైతే ప్రధాన రంగ లార్జ్ క్యాప్ స్టాక్స్ ఏదైతే ఉంటాయో ఈ సెగ్మెంట్స్ లో ఆ స్టాక్స్ లో investors medium to long term కి డెఫినెట్ గా బై చేయొచ్చు. డిఫెన్స్ స్టాక్స్ కూడా మనం చూస్తే కనుక లాస్ట్ ఒక 5 ట్రేడింగ్ సెషన్స్ లో చాలా బాగా పెరగటం మనం చూస్తున్నాం. అది హెచ్ఏఎల్ కానీ, గార్డెన్ రీచ్ షిప్ యార్డ్ కానీ మరియు కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ ఈ స్టాక్స్ లో మంచి స్పైక్స్ రావడం చూస్తున్నాం. కొచ్చిన్ షిప్ యార్డ్ లాంటి స్టాక్స్ లో కనుక చూస్తే కనుక లాంగ్ టర్మ్ లో ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్స్ హోల్డ్ చేసి ఉండొచ్చు. మీడియం టర్మ్ లో చూసినట్లయితే కొంచెం ప్రాఫిట్ బుకింగ్ కూడా చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఈ స్టాక్స్ అన్ని బాగా పెరుగున్నాయి. కొంచెం ఈ టైంలో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం కూడా మంచిదిగానే చూడాలి. కానీ ఈ స్టాక్స్ అనేవి డెఫినెట్ గా ఎటువంటి డిప్ వచ్చినా మళ్ళీ తిరిగి ఈ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే ఈ కంపెనీస్ యొక్క లాంగ్ టర్మ్ ఎర్నింగ్ అవుట్లుక్ అనేది ఇంకా క్లియర్ కట్ గా చాలా స్ట్రాంగ్ గా ఉండటం మనం చూస్తున్నాం. ఓవరాల్ గా అయితే మార్కెట్ లో ఒక కన్సాలిడేషన్ ఫేజ్ ఏదైతే మనం వెయిట్ చేస్తున్నామో అది రాకుండా ఏదైతే domestic institutional investors, retail investors, మళ్ళీ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అన్ని రకాల నుంచి లిక్విడిటీ రావడంతో ప్రస్తుతం అయితే మార్కెట్స్ ఒక అప్ ట్రెండ్ లో కొనసాగుతూ ఉండటం మనం చూస్తున్నాం.